రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్న మద్యం కుంభకోణం కేసులో కూడా గత కొంతకాలంగా సిట్ విచారణ జరుపుతుంది. అయితే ఇదే కేసులో చాలామంది వైసీపీ నేతలు జైలుకు వెళ్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి నిన్నటి రోజు హైదరాబాద్లో పదకొండు కోట్ల డబ్బు కూడా దొరికింది. అయితే ఇదే అంశం మీద మనతో మాట్లాడడానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు ఉన్నారు. సార్ చెప్పండి, మద్యం కుంభకోణం కేసులో చాలామంది నేతలు లోపలికి వెళ్తున్న పరిస్థితి, దీంట్లో జగన్మోహన్ రెడ్డి కూడా ఉంటాడు, ఆయన కూడా జైలుకి వెళ్తాడనే ప్రచారం జరుగుతుంది, దీని మీద ఏమంటారు?
లే, ఎవరుంటారనేది అది ఖచ్చితంగా పోలీసులు, కోర్టు వారు చెప్పాలి. కానీ మేము మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నాం, మద్యమ కుంభకోణం జరిగిందని ఆ రోజు మేము ఆరోపించాం, దానిపైన విచారణ చేస్తూ ఉన్నారు, సంవత్సరం అయింది. కానీ నేను అనేది ఏమంటే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అన్నప్పుడు ఒక ఐదు ఆరు వందల కోట్లు పోయినా మిగతా మూడు వేల కోట్ల రూపాయలు అయితే పట్టుకోవాలి కదా. అవి ఎక్కడుందో మీరు పట్టుకోండి. అది బెంగళూరులో ఉందా, హైదరాబాద్లో ఉందా, దుబాయ్లో ఉన్నా, ఎక్కడున్నా సరే ఆ డబ్బులు ఎక్కడున్నాయి, దాని ఆస్తులు ఎక్కడున్నాయి. ఒకవేళ ఆస్తులు కొనంటే ఆస్తులు పట్టుకోండి, అవన్నీ కాన్ఫిస్కేట్ చేయండి, ప్రభుత్వ ఖజానాకు జమ చేయండి. కానీ ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నది ఏమంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటే తెలుగుదేశం వాళ్ళపైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు, తెలుగుదేశం అధికారంలో ఉంటే వైఎస్ఆర్ వాళ్ళపైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరి ప్రజాధనం దుర్వినియోగం అయిందని అన్నప్పుడు దాన్నంతా కూడా మీరు కాన్ఫిస్కేట్ చేయాలి కదా, దాన్ని జప్తు చేయాలి కదా. అది ఎందుకు చేయడం లేదు? నిన్న పన్నెండు అట్టపెట్టెలు పట్టుకున్నాము, పదకొండు కోట్లు పట్టుకున్నాము అన్నారు. ఆ పదకొండు నంబర్ అనేది పాపం జగన్మోహన్ రెడ్డికి ఎంటబడింది. అసెంబ్లీలో పదకొండు, ఇక్కడ పదకొండు, అన్ని చోట్ల పదకొండు అని. నేను కోరేది ఒకటే, మీరు వైషమ్యాలతో ప్రతీకార ఇచ్చతో కాకుండా వాస్తవాల ఆధారంగా చట్టాలు అమలు చేయాలి. దాంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయినా సరే వదిలిపెట్టమని మేమేమి చెప్పము. మేము క్లియర్గా ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఆ డబ్బు పట్టుకోకుండా, లేదంటే దాని ద్వారా ఒకవేళ ఆస్తులు కొనంటే ఆస్తులు జప్తు చేయకుండా మీరు ఎన్ని మాటలు చెప్పినా ప్రజలు ఏమనుకుంటారంటే వాళ్ళు వస్తే వీళ్ళ మీద, వీళ్ళు వస్తే వాళ్ళ మీద కేసులు పెడతారని అనుకుంటారు. దీనిపైన ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితో పనిచేయాలని కోరుతా ఉన్నాం.
అంటే రాష్ట్రంలో రెండే పార్టీలు, ఒకటి వైసీపీ, ఇటు tdp, tdp అలయన్స్లో janasena, బీజేపీ ఉన్నాయి. అయితే ఎవరి మీద కోపం వచ్చినా కూడా ఏదున్నా కూడా ఓట్లు షేరింగ్ మాత్రం రెండు పార్టీలకే జరుగుతుంది, అధికారం మార్పిడి జరగలేదని కూడా ఉంది.
ఈసారి జరిగింది, కానీ ఎప్పుడు అట్లే జరగాలనేం లేదు కదా. కాబట్టి ఏమంటే ఒకప్పుడు అధికారంలో ఉండే టీఆర్ఎస్ పార్టీ మన తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. వాళ్ళు ఎమ్మెల్యే దాంట్లో దండికి గెలిచారు, కానీ ఆ పార్లమెంట్ వచ్చేలోపు వాళ్ళు ఒక్క సీటు గెలవలే. కాబట్టి ఏమంటే రాజకీయాలు ఎప్పుడు ఒకే రకంగా ఉంటాయని మనం అనుకోనక్కర్లేదు. రాజకీయాలు మారడానికి అవకాశం ఉంటుంది. మన తెలంగాణలో పదిహేడు పార్లమెంట్ సీట్లు ఉంటే వాళ్ళు బీజేపీ కాంగ్రెస్ గెలిచింది, ఒక సీటు ఎంఐఎం గెలిచింది, కానీ ఒక్క సీటు కూడా టీఆర్ఎస్ గెలవలే. కాబట్టి ఏమంటే ప్రజలు అనుకున్నప్పుడు ప్రజలు వారి వారి సందర్భాన్ని బట్టి వారు ఒక నిర్ణయానికి వస్తారు, దాన్ని బట్టి మనం ఉంటుంది. మన రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా రాజకీయ మార్పులు వస్తాయి.
ఓకే, ఇప్పుడు.
దానికి మా రాజ ఈ రాజకీయ మార్పులు రావడానికి కూడా ఒక ప్రధానమైన కారణం ఏమంటే, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇటు తెలుగుదేశం పార్టీ రెండు కూడా కేంద్రంలో మోడీ సర్కారుకు వంతపడుతూ ఉన్నాయి. మోడీని వేణోళ్ళ పొగుడుతూ ఉన్నారు ఇద్దరు కూడా. కాబట్టి ఏమంటే మోడీకి వ్యతిరేకంగా ఉండే శక్తులన్నీ కూడా ఒక వేదికపైకి రావాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా కమ్యూనిస్టులు, కాంగ్రెస్, ఇతర లౌకిక శక్తులందరూ మేము ఒక వేదికపైకి వస్తాం, ఒక వయబుల్ ఆల్టర్నేటివ్లో ముందుకు తీసుకుపోతాం.
అంటే దేశంలో మోడీ మ్యాన్ అని నడుస్తుంది. అయితే దక్షిణాది రాష్ట్రాల్లో మాత్రం బీజేపీ బలపడే పరిస్థితి కనిపించింది. అయితే అలయన్స్లు పెట్టుకుని మాత్రమే బీజేపీ దక్షిణాది రాష్ట్రాల్లో పోటీ చేస్తుంది.
అందరూ కుర్చీల మీద ఆశీనులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
గ్రామ స్థాయిలో తీసుకెళ్ళడానికి బీజేపీ ప్రాంతీయ పార్టీలతో అలయన్స్ పెట్టుకుంటుంది అనుకుంటున్నారు.
ప్రజానాట్య మండలి కళాకారులు రాష్ట్ర అధ్యక్షుడు చంద్రనాయక్ గారు తన నియోజకవర్గంలో మహాసభ జరుగుతుందని పాపం ప్రత్యేకంగా రావడం జరిగింది.
ఓ ఖచ్చితంగా అదే అదొక దాని రాజకీయ లక్ష్యము, దానికి దాన్ని బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు.
మరి ఆయనతో పాటు మన కుల్లాయప్ప గారు, ప్రేమచంద్ర గారు వచ్చారు.
ఒక పార్టీలతో సర్దుబాటు చేసుకుంటే దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు.
ప్రజానాట్య మండలి కళాకారులు పాటలు పాడాల్సిందిగా కోరుతున్నాం.
అదేదో రహస్యంగా కాదు, వారు ఓపెన్గానే చేస్తూ ఉన్నారు. కానీ మన రాష్ట్రంలో ఒక దుర్మ దుర్లభమైన ఒక దురదృష్టకరమైన పరిస్థితి ఏమిటంటే, ఇక్కడ అధికారంలో ఉన్న పార్టీ, ప్రతిపక్ష పార్టీలో ఉన్న పార్టీ, రెండు పార్టీలు కూడా మోడీకే సపోర్ట్ చేస్తూ ఉన్నాయి.
Hello hello mic check hello.
దానిపైన మేము వ్యతిరేకిస్తాం.
ఇది CPI Ramakrishna చెప్తుంది. రాష్ట్రంలో మద్యం కుంభకోణం కేసులో ఎవరున్నా కూడా చట్టం తన పని తాను చేసుకోబోతుంది. ఎవరున్నా కూడా రాష్ట్రంలో అధికార మార్పిడి జరగడం కూడా తెలుస్తుంది. అయితే అధికార మార్పిడి జరగడం ఎంతో అవసరం అని చెప్పి చెప్తున్న పరిస్థితి. సిపిఐ కెమెరామెన్ అఖిల్తో రవితేజ, మెగా నైన్ న్యూస్, అనంతపురం.